అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మహిళలందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఏ మహిళలకు డబ్బులు వస్తాయి, ఏ మహిళలకు డబ్బులు రావు, అలాగే ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే ఉంటుంది. చాలా లాస్ట్ వరకు చూడండి మీరు వీడియోని. మీరు వీడియోని ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఇక ఈ జనవరి రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క మహిళలందరికీ కూడా మనకు ప్రయోజనం చేకూరే విధంగా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికీ డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల అయితే మనకు డబ్బులు విడుదల చేయలేదు. ఇక తప్పకుండా ఈ రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని తప్పకుండా మహిళలకి డబ్బులు జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా జనవరి రెండో తారీఖున కనుక ఆమోదం ఇస్తే కనుక మీరు అప్లై చేసుకుంటే మనకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.